హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నిమ్మకాయ పులిహోర అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదండి. చాలా బాగా చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకున్నారంటే ఇంకా టేస్టీగా వస్తుంది. ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను గ్లాస్ బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు కడిగేసి అరగంట పాటు నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నానండి. ఈ విధంగా కొలత పోసుకున్నామంటే మనకి పులిహోర అన్నం అనేది మెత్తబడకుండా బాగా పలుకు పలుకుగా బాగా వస్తుందండి, కలుపుకోవడానికి వీలుగా. ఇప్పుడు అన్నం ఉడికేటప్పుడు మనము ఒక స్పూన్ ఆయిల్ కనుక వేసుకున్నామంటే అన్నం అనేది అంటుకోకుండా బాగా వస్తుందండి. ఒకసారి కలిపేసేసి మూత పెట్టుకుని అన్నాన్ని ఉడికించేసుకున్నామంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అన్నం అయితే ఉడికిపోయింది. చూసారు కదా, బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం పులిహోర కలుపుకోవడానికి వీలుగా ఉన్న గిన్నె ఒకటి తీసుకుని ఆ గిన్నెలోకి మొత్తం అన్నాన్ని వేసేసుకుందామండి. అన్నం అయితే వేసేసుకున్నాము కదా. ఇప్పుడు అందులోకి కరివేపాకు తీసుకొని కరివేపాకుని కట్ చేసి వేడివేడి అన్నంలో వేసామంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక స్పూను కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ వేసేసుకొని బాగా ఆయిల్ కరివేపాకు కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇట్లా కలుపుకోవడం వల్ల మంచి స్మెల్ కూడా వస్తుంది. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ నిమ్మకాయలని తీసుకున్నానండి నేను. వాటిని రసం పిండేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నంలోకి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని 2 నిమ్మకాయలు పిండేసుకున్నాను కదండి. రసం అంతటిని వేసేసుకుని విత్తనాలు లేకుండా వేసేసుకోవాలండి. విత్తనాలు ఉంటే తీసేసుకుని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. కలిసిపోయేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చూసేసుకొని కావాలంటే కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పోపు అనేది పెట్టేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులోకి 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని పల్లీలు జీడిపప్పులు వేసుకొని వేయించుకుందామండి. మొత్తం ఒకేసారి వేయించుకున్నామనుకోండి మాడిపోతాయండి. అందుకని చెప్పేసి ముందు జీడిపప్పు పల్లీలు కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని తర్వాత అందులోకి ఎండుమిర్చి 4, పచ్చిమిర్చి 2 చీలికలుగా చేసుకొని ఒక రెండో మూడో తీసుకొని వేసుకోవాలండి. ఇట్లా వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి కూడా వేగిపోతుంది.
ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందామండి. పోపు దినుసులు వేగేలోపు మనకి పచ్చిమిర్చి కూడా వేగిపోతుందనమాట. తర్వాత వేసుకున్నామనుకోండి పచ్చి పచ్చిగా పచ్చిమిర్చి అంత టేస్ట్ ఉండదండి. చూసారు కదా, పచ్చిమిర్చి అనేది కూడా మనకి వేగిపోయింది, పోపు దినుసులు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు అందులోకి కొంచెం కరివేపాకుని వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కొంచెం వేసుకోండి. వేసుకొని ఈ పోపుని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పులిహోరలోకి వేసేసుకోవడమేనండి. మనకి ఇందులో పోపు అనేది మెయిన్ అండి. పోపు బాగా వేసుకున్నామంటే మనకి పులిహోర కూడా మంచి టేస్ట్ వస్తుంది. పోపు అందటిని అన్నంలో వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. దీన్ని కనుక పెరుగుతో సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఉట్టిగా కూడా తినొచ్చు, పెరుగులో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.